అంటారు. ఇప్పుడు దీన్ని ప్రత్యాహారం అంటారు. ప్రత్యాహారం అంటే ఇంద్రియాలను మనం అదుపులో ఉంచుకోవడం. ఇప్పుడు నేను నా ఇంద్రియాలతో ఏం చెప్పాను? బఫేలు భగవంతుడికి విరుద్ధము అని అన్నాను. ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నప్పుడు కూడా, తెలియనోళ్ళ మధ్యలో కూడా నా ఇంద్రియాలు అదుపులో ఉంచుకొని అక్కడ ఎన్ని పంచభక్ష పరమాన్నాలు వచ్చినా అయితే వాటిని త్యాగం చేస్తా, కానీ నేను చెప్పిన మాటను త్యాగం చేయను. కాబట్టి నేను మతం మార్చుకున్నాడు కింద లెక్క, నేను హిందువు కింద లెక్క. చాలామంది మతం మార్చుకున్న వాళ్ళు మతం వాళ్ళు మా క్రీస్తు ప్రభులు అంటారు, వాళ్ళు కాదు. వాళ్ళు మతం మార్చుకున్న వాళ్ళు ఎట్టా బలహీనలో, ఇది కూడా హిందూ మతంలో కూడా తప్పని తెలిసి కూడా దాన్ని దాన్ని ఆపుకోలేని వాళ్ళు కూడా అలాగే మత మార్పిడి బలహీనులు కింద లెక్కే. చూడండి కావాలంటే ఇప్పుడు అమ్మవారి హైదరాబాద్లో అమ్మవారి గుడిని విగ్రహాన్ని ఒకటి తొలగించాడు. అది తప్పు అని అందరంలో ఉన్నప్పుడు అంటున్నాం. మనం విడిగా ఉన్నప్పుడల్లా లేదు ఊరికే మాటలు చెప్తున్నాం. ఒక ఎక్స్ అనేవాడికి వాడేళ్ళు విగ్రహం కొట్టేసినట్టు, వాడేళ్ళు విగ్రహాన్ని ఊపినట్టు ఊహలు వస్తూ ఉన్నాయంట. ఆ ఊహలు వచ్చిన విషయం ఎవడికి తెలియదు. నేను మీకు అర్థం అవడానికి చెబుతున్నా ఆయనండి. కానీ ఇప్పుడు వాడు పబ్లిక్లో మాత్రం రాయిని పడగొట్టడు. పబ్లిక్లో పడగొట్టినోడు దోషి అన్నాం. ఊహించేవాడిని మరి వాడు దోషి కాదా చెప్పండి? రాయిని పడగొట్టినట్టు అని విగ్రహాన్ని కాలుతో తన్నినట్టు ఊహించేవాడిని దోషి అంటారా కాదా? దోషే అనేది. మరి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్ప ఇప్పుడు ఈ బఫే గురించి కాదు ఈ గోలంతా. నువ్వు జీవాత్మ పరమాత్మలో ఐక్యం అవ్వాలంటే నువ్వు ఏ తోక పట్టుకుంటున్నావు, ఎలా వెళ్తావు? అభినివేశం. అదే ఇందా చెప్పిన అభినివేశంలోంచి బయటపడు, ఐదిట్లోంచి బయటపడాలి. ఆ ఐదే జీవితానికి ప్రారంధాన్ని ఇస్తున్నాయి. మళ్ళీ ఒకసారి చెప్పండి, అవిద్య మీ ఆలోచనలో ఉన్న చెడు అని అర్థం అవిద్య అంటే.
అవిద్య,
అస్మిత,
అస్మిత,
ఆ చెడు వల్ల వచ్చే సుఖం పోకూడదనుకొని నాది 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 అనుకుంటాం. ఆ నాది అనుకోవడం వల్ల రాగా విపరీతమైన ప్రేమ.
రాగ.
ఇంతకీ ఇది ఎందులో ఆలోచనలో వచ్చే చెడు వల్ల అనుకున్న నాది అనే దాని మీద నీకు ప్రేమ పెరిగింది, ధర్మం మీద కాదు నీకు ప్రేమ పెరిగింది. ఆ ప్రేమ కొన్నాళ్ళయ్యాక నీకు చెడు ఫలితాలు ఇస్తుంది. ఆ చెడుని చెప్పుకోవడం ఇష్టం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మా అబ్బాయిని చాలా గొప్పవాడని పెంచాను నేను. వాడు తాగి తందనాలకు నన్నే పీకుతున్నాడు, నాలుగు పీకుతున్నాడు ఇంట్లో ఉంటే. ఇప్పుడు నేను అందరికీ ఏం చెప్పుకున్నాను? మా అబ్బాయి గొప్పోడు, మా అబ్బాయి బ్రహ్మాండం ధర్మాత్ముడు అని చెప్పాను. ఇప్పుడు నేను పీకాను అనుకో, చాలు చాలే పెంచావులే అంటారని నేను ద్వేష ఉన్నా మా అబ్బాయి మీద అది చెప్పను, అది అర్థం బయట చెప్పను, నవ్వుతూ ఉంటా. రాగం అర్థమవుతుందా ఇదేమన్నా? ఆ చెడుని చెడు నుంచి బయటికి రాను, అలాగే ఉంటా. అప్పుడు మా అబ్బాయి మీద ఏం కలిగింది? ద్వేష. ఈ విషయాలు ఎవరికి తెలియకూడదని చెప్పేసి నటిస్తూ ఉంటారు. అబ్బా ఏం పర్లేదు, మావాడు గొప్పోడే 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 అని చెప్పుకుంటారు. అది అభినివేశ.